నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, బెల్ ఐకాన్ని నొక్కగలరు. ధన్యవాదములు. జూలై 2024 మాస ఫలితాలలో వృషభ రాశి వారి గురించి. వృషభ రాశి అధిపతి శుక్రుడు. ఈ రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. కృత్తికా నక్షత్రం, రోహిణి నక్షత్రం, మృగశిర నక్షత్రం. ఈ మొత్తం 3 నక్షత్రాల వారికి కూడా ఈ గోచార ఫలితాలు వర్తిస్తాయి, మాస ఫలితాలు అనేది గ్రహించాలి. ఇక వివరాల్లోకి, వృషభ రాశి వారి వివరాల్లోకి వెళ్ళే ముందు అసలు రాశి చక్రంలో ప్రజెంట్ గ్రహాల స్థితిగతులు వృషభ రాశిని అనుసరించి ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. ఇక రాశిలోనే రాశ్యాధిపతి షష్టమాధిపతి అయిన శుక్రుడు 6 వరకు మిథునంలో సంచరించి 7 నుండి కర్కాటక రాశిలో సంచారం చేస్తాడు మాసాంతం వరకు కూడా. ఇక ద్వితీయ పంచమాధిపతి అయిన బుధుడు తృతీయంలో కర్కాటకంలో 20వ తేదీ వరకు సంచరించి 20 నుండి చతుర్థమైన సింహరాశిలో ప్రవేశించి అక్కడే సంచరిస్తాడు. ఇక చతుర్థాధిపతి అయిన రవి ద్వితీయంలో 15 వరకు సంచరించి 16 నుండి కర్కాటకంలో సంచరిస్తాడు మాసాంతం వరకు కూడా. ఇక సప్తమాధిపతి వ్యయాధిపతి అయిన కుజుడు వ్యయంలో మాసమంతా అక్కడే సంచరిస్తాడు. అష్టమాధిపతి లాభాధిపతి అయిన గురు రాశిలోనే స్థితి వృషభంలో ఈ మాసమంతా కూడా అక్కడే సంచరిస్తాడు. నవమ దశమాధిపతి అయిన శని తన సొంత రాశి అయిన దశమంలో కుంభంలో ఈ మాసమంతా అక్కడే సంచరిస్తాడు. ఇక లాభస్థానం అయిన మీనరాశిలో రాహువు, పంచమ స్థానం అయిన కన్యా రాశిలో కేతువు ఈ మాసమంతా అక్కడే వీరు సంచారం చేస్తూ జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళితే వృషభ రాశి వారికి ఈ జూలై నెలలో చాలా తక్కువ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి అని చెప్పవచ్చు. ప్రతికూల గ్రహాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి రాశి చక్రాన్ని అనుసరించి. అయితే ఇవి దశల వారీగా ఒక్కొక్కటి దశల వారీగా అనుకూల ఫలితాలు ఇవ్వటం జరుగుతుంటుంది తేదీల నుంచి. ఇక ద్వితీయంలో 15 వరకు మిథునంలో 16వ తేదీ నుండి కర్కాటకంలో సంచరించే శుక్రుడు 16వ తేదీ నుండి కర్కాటకంలో సంచరించే సూర్యుడు, లాభస్థానంలో రాహువు, వీరిద్దరూ అనుకూలంగా ఉన్నారు ఈ నెలలో. ఇక 21వ తేదీ నుండి సింహరాశిలో సంచరించే బుధుడు చివరి 10 రోజులు కూడా అనుకూలిస్తాడు. మిక్స్డ్గా ఉంటాయి వీరి ముగ్గురి రిజల్ట్స్ తప్పితే ఒకరి తర్వాత ఒకరికి కంటిన్యూగా, మొత్తానికి కంటిన్యూగా నెలంతా కూడా శుభ ఫలితాలు ఇవ్వటానికే ప్రయత్నిస్తారు వీరు అనేది తెలుస్తుంది. మిగతా గ్రహాలు అనుకూలించడం లేదు. ఆర్థిక విషయాలకు వస్తే ఆదాయం బాగానే ఉంటుంది. 15వ తేదీ వరకు లాభస్థానంలో రాహు సంచారం వలన ధనానికి ఆదాయానికి కొదవ ఉండదు. ఉద్యోగంలో హోదా కలిగి ఉంటారు. కొన్ని సమస్యలు అవాంతరాలు ఎదురైనా కానీ వీరు ఉద్యోగంలో రాణిస్తారు అనేది కనబడుతుంది. ఇక స్నేహితులతో మొత్తంగా లాభాలుంటాయి. ఇరుగు పొరుగు వారితో కూడా బాగానే ఉంటుంది. జీవిత భాగస్వామితో కుటుంబంతోనూ కూడా కొంత సమయాన్ని కలిగి ఉంటారు. చిన్న ప్రయాణాలకి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా 16 నుండి కూడా సూర్యుని సంచారం వలన వ్యక్తి సమాజంలో మంచి పేరు ప్రతిష్ట కీర్తి పొందేది ఉంటుంది. ఇక వాహన సౌఖ్యం ఉంటుంది. క్రయ విక్రయాలకు కూడా లాభాలు ఉంటాయి అనేది కనబడుతుంది. ఇక మంచి ఆరోగ్యం పొంది ఉంటారు, ధైర్యంగా ఉంటారు అనేది ఈ టైంలో తెలుస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ కూడా ఆస్కారం ఉంది. 16 తర్వాత పొందవచ్చు అనేది కనపడుతుంది అనే దానికి కొంత అనుకూల పరిస్థితులు కనపడుతున్నాయి. ఇక అయితే 20వ తేదీ నుండి బుధుడు చతుర్థంలో అనుకూల పరిస్థితి ఇస్తున్నాడు. మంచి ఆదాయం, పోటీ పరీక్షల్లో విజయం, ఉద్యోగ అవకాశాలు, నూతన ఉద్యోగ అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త కొత్త అధ్యయనంకి, కోర్సులకి అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకి ఈ సమయంలో 20 నుండి మాసాంతం వరకు విద్యార్థులకి చాలా బాగుంటుంది, బాగా రాణిస్తారు. కాకపోతే ఇంటి దూరంగా అయినా సరే ఉండి చదువుకై ఉండేది వెళ్ళేది కనిపిస్తుంది. ప్రయాణాలు ఉంటాయి, చదువు నిమిత్తం అయినా సరే దూర ప్రయాణాలు, దూర ప్రాంతాలలో విద్యలు అభ్యసించటం అనేది కూడా కనిపిస్తుంది. ఇక విలాసవంతమైన ఆనందంగా వంతమైన జీవితం కొంచెం కనిపిస్తుంది. కుటుంబంలో సత్సంబంధాలు కూడా నెలకొంటాయి 16 తర్వాత. అయితే అంచెలు అంచెలుగా ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క సమయంలో మొత్తానికి ఈ వృషభ రాశి వారికి మంచి శుభ ఫలితాలను అందిస్తున్నారు. ఇక్కడ కూడా రవి, బుధుడు, శుక్రుడు, రాహువు ఒకరి తర్వాత ఒకరుగా మంచి శుభాలని అందిస్తున్నారు అనేది మాసమంతా కూడా చెప్పవచ్చు. ఇక రాశిలో గురుస్థితి వలన ఓవరాల్గా మాసంలో పనుల్లో కొంత అడ్డంకులు వస్తూనే ఉండేది ఉండొచ్చు. కొన్ని ఉద్రిక్తతలను కూడా తీసుకురావచ్చు. అప్పుడప్పుడు కార్యక్రమాలు జరుగుతాయి, కానీ కొన్ని ఆలస్యంగా అవుతాయి. ఏ కార్యం పెట్టినా జరుగుతాయి, కాకపోతే జాప్యాలు ఉంటాయి అనేది కూడా కనిపిస్తుంది. ఇక దీని మూలంగా వీరు కొంత అసంతృప్తికి లోనవుతారు. ఆనందం, సంతృప్తి లేకుండా నిరాశకి ఎక్కువ గురవటం కనపడుతుంది. ఇది ఆదాయం ఉన్న ఖర్చులు చాలా అవుతాయి. వ్యాపారంలో అల్ప స్వల్ప లాభాలున్న దుబారా ఖర్చులు, ప్రయాణాలలో ఖర్చులు అయ్యేది కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక లాసెస్ కనపడుతున్నాయి ఎక్కువగా. హయ్యర్ ఎడ్యుకేషన్లో సమస్యలు రావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్లో లాసెస్ కనపడుతున్నాయి. ఇక గురు దృష్టి పంచమం మీద ఉన్న పంచమ కేతువు స్థితి వలన ఇబ్బందులే ఎదురవుతాయి. కొన్ని అక్కడక్కడ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు కూడా, సంతానం హైయర్ ఎడ్యుకేషన్లో సమస్యలు, దూర ప్రయాణాలలో, విదేశీ ప్రయాణాలలో సమస్యలు ఇలా రావచ్చు. అవకాశాలు వచ్చినట్టే వచ్చినా కానీ కొన్ని క్యాన్సిల్ అవ్వచ్చు అనేది కూడా కనపడుతుంది. ఇక ఆరోగ్య సమస్యలు తల ఎత్తేది ఉండొచ్చు ఆకస్మికంగా అని కనపడుతుంది. అప్పుడప్పుడు ఆకస్మికంగా ఆరోగ్య సమస్యలు కూడా పొడచూపవచ్చు. హాస్పిటల్ ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ జాగ్రత్త తీసుకోవాలి. ఈ ఓవరాల్గా ఆకస్మికంగా జరిగేవి కాబట్టి. అయితే 15వ తేదీలోపు ఉద్యోగాలలో మార్పులు కొన్ని చూస్తారు. జాబు మారవచ్చు లేదా ఉద్యోగంలో అసంతృప్తిగా ఉండొచ్చు, సంతృప్తి చెందకపోవచ్చు అనేది కూడా కనిపిస్తుంది. ఇక ఈ సమయంలో ఆందోళన పడకుండా ఆచితూచి నిర్ణయాలు తీసుకొని ఉద్యోగ అవకాశాలకి అనుకూలంగా ఉన్నప్పుడు మారేదిగా ఓపిక పట్టాలి అనేది సూచించడం జరుగుతుంది. ఎందుకంటే నూతన ఉద్యోగ అవకాశాలకి ఈ కాలంలో, ఈ మాసాంతంలో కొంచెం ఈ ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి కొంచెం ఓపిక పట్టండి. దూర ప్రయాణాలలో విలువైన వస్తువులు పోగొట్టుకునేది కూడా అవకాశం. బంధువులను పరామర్శకు కూడా వెళ్ళేది, ఓదార్పు సంతాపాలకి హాజరయ్యేది కూడా కనిపిస్తుంది. ఇక 7వ తేదీ నుండి జీవిత భాగస్వామితో ఇబ్బందులు కూడా కనపడుతుంది. ఆర్థికంగా కష్టకాలంగా ఉండొచ్చు. ఏదేని శస్త్రచికిత్సలకి, ఆపరేషన్స్కి ఇలాంటి వాటికి అవకాశం ఉన్నందున ఎక్కువ ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి అనేది కనిపిస్తుంది. ఇక వ్యాపార భాగస్వామితో కూడా వివాదాలకి ఆస్కారం, వివాదాలకి దూరం ఉండాలి, కోపాన్ని నియంత్రించుకుంటూ ఉండాలి. అయితే మొత్తానికి ఆర్థిక విషయాలలో హెచ్చుతగ్గులకు అవకాశం ఉంటుంది. అవమానాలకి గురి అయ్యేది కూడా కనిపిస్తుంది ఈ పీరియడ్లో చివరిలో. ముఖ్యంగా పిల్లల ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఊహాగానాలకి దూరంగా ఉండేది ఉండండి. ఇక పరిహారాల విషయానికి వస్తే ముఖ్యంగా ఈ మాసంలో ఉద్యోగస్తులు కొంచెం జాగరూకతతో వ్యవహరించేది. వ్యాపార నష్టాలు, వాహన ప్రమాదాలు, ఆసుపత్రి శస్త్రచికిత్సకు అవకాశాలు కనబడుతున్నాయి. వీటిపై శ్రద్ధ తీసుకోవాలి ఎక్కువగా. మిక్స్డ్గా సాధారణంగా నే ఎంత సాగినా కానీ కొన్ని ఈ ప్రతికూలతల మీద శ్రద్ధ చూపించండి, గమనింపులో ఉండండి. పరిహారాల విషయానికి వస్తే కేతుకి, కుజునికి, బుధునికి గణపతి ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన, ఆరోగ్యానికి ఏదేని విశేష పూజా కార్యక్రమం మందిరంలో చేయించిన మంచి శుభ ఫలితాలకి శుభంగా ఉంటుంది అనేది సూచించడం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel.